ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన కాలమంతా ఆయన రెక్కల నీడలో సురక్షితముగా మనలను భద్రపరిచిన దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ మరలా ఈ నూతన దినము ప్రారంభము నుంచి ముగింపు వరకు దేవుని యొక్క దయను సంరక్షణను కోరుకుంటూ మన వ్యక్తిగత పనులను, ఉద్యోగములలోను, విద్యాభ్యాసములోను, మన వ్యాపారములోను మనము ముందుకు కొనసాగుచుండగా ఆయన కృప మనకు దయచేయునుగాక. ప్రియులారా, ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ సంతోషముతో ప్రభు ఈ నూతన దినమును బట్టి మరలా ఆయన అనుగ్రహించిన ఈ నూతన వాగ్దానాన్ని బట్టి ప్రభువును స్తుతిద్దాం. ఎందుకంటే ఎంతోమంది ఈ భూమిని విడిచి నశించిన వారుగా, సమాధిలోనికి వెళ్ళిపోయిన వారుగా ఎందరో ఈ భూమిపైన ఉండగా ఆయన మనలను సజీవులనుగా నిలిపాడు. అంటే ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మన పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎవరు విడిచినా ఆయన నిన్ను ఎన్నడును విడువడు, ఎడబాయనివాడు. నీకు సహాయము చేయువాడును నేనే, భయపడకు ఏ పరిస్థితిని బట్టి అని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ నూతన దినమును బట్టి, ఈ జీవితాన్ని బట్టి, ఈ పరిస్థితులను బట్టి కలవరపడక సంతోషముతో ఈ నూతన దినమును ప్రారంభించుకునే శక్తిని, బలమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తనను వెతుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారము ఆయన సెలవిస్తున్న మాట విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వింటున్న నీ జీవితములో విశ్వాసముంటే నీకు భయముండదు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కలువరపడుతున్నావంటే నువ్వెదుర్కొంటున్న పరిస్థితులను బట్టి అవేమైనప్పటికీ, ఎంత కష్టతరమైనప్పటికీ, అవును, నీలో విశ్వాసముంటే నీకు భయము ఉండదు. దేవునికి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. నాకు విశ్వాసము ఉన్నది, నమ్మిక ఉన్నది అంటూనే నీ దేవుని శక్తిని ఒకవేళ నీవు బలహీనపరుస్తూ ఉన్నావేమో. నీవు భయపడుట ద్వారా, పరిస్థితులను చూసి కలవరపడుట ద్వారా, పరిస్థితులను చూసి ఆందోళన పడుట ద్వారా, నిరాశపడుట ద్వారా, కృంగిపోవుట ద్వారా నీ దేవుని బలమును తక్కువ చేస్తూ ఉన్నావు. ఆయన అంటున్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని. అవును ప్రియులారా, నేను దేవునికి ఇష్టుడను, నాకు విశ్వాసమున్నది అంటే నువ్వు ధైర్యముగా ఉండాలి. ఏ పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణిస్తున్నప్పటికీ, ఎవరి చేత నువ్వు గాయపరచబడుతున్నప్పటికీ, ఏ బలహీనత నిన్ను వెంబడిస్తున్నప్పటికీ, ఏ గాయము నిన్ను కృంగ చేస్తూ ఉన్నప్పటికీ ప్రియులారా, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నాకిష్టులుగా ఉండాలంటే నా యందు విశ్వాసం ఉంచాలి అని, నా యందు నమ్మిక ఉంచాలి అని. అప్పుడు వారి జీవితాల్లో నేను అద్భుతాలను చేస్తానని, వారి జీవితాల్లో నేను గొప్ప కార్యాలు చేస్తానని, అప్పుడు నేను వారిని విడిపిస్తాను అని ఆయన వాగ్దానము ఈ నూతన దినములో చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, రెండవ విషయాన్ని గనుక మనము చూస్తే, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తనను వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా అని అంటూ ఉన్నాడు. గమనించండి, దేవుని యొద్దకు వస్తూ ఉన్న మనము ఆయన ఉన్నాడని, అవును ప్రియులారా, తనను వెతుకు వారికి ఆయన ఫలము దయచేయవాడని మనము నమ్మవలెను కదా. అటువంటి నమ్మకము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకున్నదా? ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న ఆయన ఉన్నాడని నువ్వు నమ్మవలెను. నా దేవుడు ఉన్నాడు, ఆయన ఉన్నవాడు అని అంటున్నాడు. నేను సర్వశక్తి కలిగిన దేవుడని అంటున్నాడు. ఫరో ఎదుటికి మోషే వెళుతూ ఉన్నప్పుడు నేను ఉన్నవాడను, నేను సర్వశక్తి కలిగిన దేవుడను అని చెప్పుమని మరీ మోషేతో తెలియజేసినటువంటి దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడు, ఆయన చూచుచున్న దేవుడు, తన్ను వెదుకు వారికి తన ఫలము దయచేసే దేవుడు. కాబట్టి ఇంత చక్కని శక్తి కలిగిన దేవుని వాక్కును ఈ నూతన దినములో ఆయన మనకు ప్రత్యక్షపరిచి ఉండగా, ఏ పరిస్థితిని బట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కృంగనవసరము లేదు. ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావా? ఒకవేళ ఇంకనూ ప్రభు మాట్లాడుతున్నప్పటికీ కూడా తన్ను వెదుకు వారికి ఆయన ఫలము దయచేయవాడు అని నమ్మవలెను కదా.
అటువంటి నమ్మిక మాత్రం ఉంచు. తద్వారా ఆయన కృప నిన్ను ఆవరిస్తుంది. ప్రభు యొక్క గొప్ప విడుదల నీకు అనుగ్రహింపబడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసం అంటే చీకటిలోనికి దూకడము కాదు, గాలిలో మేడలు కట్టడము కాదు. దేవుని వాక్కులోని బలమైన రుజువులపై అది నిలిచి ఉంది. నిజమైన విశ్వాసము దేవునిని గురించి మనుషులు చెప్పే ప్రతి మాటను నమ్మదు. దేవుడు వెల్లడించాడు అని మనుషులు అనుకునే ప్రతి దానిని స్వీకరించదు. పరిశుద్ధ గ్రంథములో వెల్లడి అయిన సత్యాన్నే అది నమ్ముతుంది. నమ్మిక విశ్వాసము ఒకటి కాదు. నమ్మడము కంటే విశ్వసించడం అనేది లోతైన అనుభవము. నమ్మిక అనేది విశ్వాసములోనికి నడిపించాలి. బ్లాండిన్ అనే వ్యక్తి నయాగర జలపాతము మీద తాడుపై నడుస్తున్న సందర్భమది. ఆయన నడుచుకుంటూ వస్తుంటే ప్రజలంతా చప్పట్లు కొట్టారు. బ్లాండిన్ అంటున్నాడు, నేను తిరిగి అవతలకు వెళ్ళిపోగలను, నమ్ముతున్నారా అన్నప్పుడు అంతా అవును, నువ్వు వెళ్ళిపోగలవు అంటున్నారు. బ్లాండిన్ మరలా అంటున్నాడు, నా భుజాల మీద ఒకరిని ఉంచుకొని వెళ్ళిపోగలనని నమ్ముతున్నారా అని అన్నప్పుడు ప్రజలంతా కూడా అవును, మేము నమ్ముతున్నామన్నారు. అయితే ఆ సమయంలో బ్లాండిన్, మీలో ఒకరు వచ్చి నా భుజాల మీద కూర్చోండి అని ఆయన అన్నప్పుడు అక్కడంతా నిశ్శబ్ద వాతావరణం ఏర్పడింది. ఎవరు ముందుకు రాలేదు. కారణము, చూసిన దానిని నమ్మగలిగారు, కానీ అది వారి జీవితాల్లో జరుగుతుందని విశ్వసించలేకపోయారు. విశ్వాసం అంటే పూర్తిగా ఆధారపడటము. దేవుడు ఎర్ర సముద్రమును పాయలుగా చేశాడని నమ్ముతాం, కానీ మన జీవితంలో ఎదురుపడే ఎర్ర సముద్రము వంటి ఆటంకాలను దేవుడు చీల్చి దాని గుండా మన గమ్యానికి నడిపించగలడని విశ్వసించలేకపోతున్నాం. కారణం, ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యను చూసి భయపడుతున్నాము తప్ప సమస్యను పరిష్కరించగలిగే దేవునిపై ఆధారపడలేకపోతున్నాం. ఆయన శక్తిని అర్థము చేసుకోలేకపోతున్నాం. విశ్వాసులుగానే ఉంటూ ఆశీర్వాదాలు జారవిడుచుకుంటున్నాం. వద్దు, ప్రతి పరిస్థితి అందు ఆయనపై పూర్తిగా ఆధారపడదాం. ఆశీర్వాదాలను అనుభవించే గొప్ప కృపను పొందుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో విశ్వాసము, మనలో అనుమానాలు, మనలో సందేహాలను కలిగించేది దుష్టుడైన సాతాను. మనలో నిరాశను, నిస్పృహను, నేను బలహీనుడను, నేనెందుకు పనికిరాని వాడను, నాకే ఎందుకు ఈ శ్రమలు అని పదే పదే నీలో ఆలోచన కలిగిస్తుంది. దుష్టుడైన సాతాను ఆయన అంటూ ఉన్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఉన్నాడని తనను వెతుకు వారికి ఆయన ఫలము దయచేయవాడని ఆయనను నమ్మవలెను కదా. అవును, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, అవును ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే విశ్వాసమును బట్టి నోహావు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకొనెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, నోహావు మునుపు చూడనివి నమ్మాడు. జలప్రలయం అంటే నోహావుకు తెలియదు, వర్షం అంటే నోహావుకు తెలియదు. కానీ ప్రభు చెప్పాడు, నమ్మాడు, అంతే. ప్రభు వాగ్దానమిచ్చాడు, నమ్మాడు. తన కుటుంబాన్ని రక్షణ ఓడలోనికి నడిపించుకున్నాడు. ప్రభు ఆజ్ఞకు లోబడినాడు. అయ్యో, ఆ వర్షము ఎలా ఉంటుంది, ఆ జలప్రలయము ఎలా ఉంటుంది, ఆ ప్రజలైతే హేళన చేశారు నోహావును, నోహావు కుటుంబాన్ని చూసి వారెగతాళి చేసి ఆ జలప్రలయంలో మునిగిపోయారు. ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన ఈసారి జలప్రలయము కాదు, కానీ అవును ప్రియ సహోదరి సహోదరుడా, అగ్ని చేత ఈ లోకమును ఆయన దహించనయున్నాడు. ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన తనతో కూడా ఉండటానికి నిత్యత్వంలోనికి తన పరిశుద్ధ బిడ్డలను కొనిపోబడుతున్నాడు. విశ్వాసముతో, నిరీక్షణతో, నమ్మికతో తనను వెదుకు వారికి ఆయన ఫలము దయచేయవాడు అని నమ్మికతో ఈ నూతన దినమును ప్రారంభించుకుందాం. ఆయన నిన్ను చూస్తున్న దేవుడు, నీ శ్రమను చూస్తున్న దేవుడు, నీ ప్రతి కన్నీటి బొట్టును చూస్తున్న దేవుడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను విడిపిస్తానని వాగ్దానమిస్తున్న దేవుడు. విశ్వాసముంచు చాలు, నమ్మిక మాత్రముంచు చాలు ఆయన అంటున్నాడు. మరి అనేక మంది రోగులు వచ్చినప్పుడు విశ్వాసముంచుతూ ఉన్నావా? కుంటివాడు, గుడ్డివారు అనేకులు ప్రభువా మమ్మలను బాగు చేయు అన్నప్పుడు మీ విశ్వాసమే మిమ్మలను స్వస్థపరిచింది అని ఆయన సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన దినము నీ పరిస్థితి ఏదైనప్పటికీ, అది మనుషులకు అసాధ్యమైనప్పటికీ నీ దేవునికి సమస్తము సాధ్యమని గుర్తుపెట్టుకో. నీ దేవునికి అసాధ్యమైనది ఏది లేనప్పుడు తన బిడ్డలకు కూడా అసాధ్యమైనది ఏది లేదు. సమస్తాన్ని మనము పొందుకోగలము, సమస్తాన్ని మరి మనము సాధించగలము. దేవుని సహాయముతో కోల్పోయిన వాటికి రెట్టింపు మనము పొందుకునే ధన్యతను ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ప్రభువును బట్టి స్తుతిస్తూ ఏ పరిస్థితిని బట్టి కలవరము చెందక తలలు వంచుకొని విశ్వాసముతో నమ్మికతో దేవుని యొక్క కృప కొరకు మన జీవితాలను అప్పగించుకుందాం, ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, దయా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. అవును ప్రభువ, విశ్వాసము కలిగి మరలా మేము నీ ఎదుట నాయన అపనమ్మికతో, అవిశ్వాసముతో, కృంగుదల భయము మాలో రానివ్వకుండా ప్రభువా నీకు ఇష్టలుగా మేముండాలని అంటే మాలో విశ్వాసం ఉండాలి, మాలో నమ్మిక ఉండాలి. నా ప్రభుకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన దేనినైనా చేయగలడు. ఏ సమస్యకైనా పరిష్కారము చూపుతాడు. ఏ కార్యాన్నైనా ఆయన చేయగలడు. ఏ పరిస్థితిని బట్టి చింతిస్తున్నప్పటికీ నీ బిడ్డల జీవితాల్లో ప్రభువా నీవు అనుగ్రహించిన శక్తి కలిగిన వాక్కు నీకిష్టులుగా ఉండాలంటే విశ్వాసముతో ఉండాలి, నమ్మికతో ఉండాలి. అట్టి వారిలో భయము ఉండదు, అట్టి వారిలో దుఃఖం ఉండదు, అట్టి వారిలో కలవరం ఉండదు, నిబ్బరం ఉంటుంది, వారిలో సంతోషం ఉంటుంది, వారిలో సమాధానం ఉంటుంది, వారిలో నెమ్మది ఉంటుంది. ఏ కలువరము వారిని ఏలనివ్వకుండా, ఏ భయము వారిని అధికారము చేయనీయకుండా దుష్టుని యొక్క తంత్రములను నీ పరిశుద్ధ నామములో బంధిస్తున్నాం. ప్రభువా, నీ శక్తి కలిగిన వాక్కు చేత నీ బిడ్డలనందరినీ ఈ నూతన దినములో ధైర్యపరిచినందుకు నీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, నిన్ను వెదుకు వారికి నీవు ఫలము దయచేసే దేవుడవని, నీవు ఉన్నవాడవని, నిన్ను వెదుకు వారికి ఫలము దయచేసే దేవుడవని నమ్మిక మాత్రము ఉంచితే చాలు, నీ మహిమను చూస్తారన్న విధముగా నీ బిడ్డలందరినీ నీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను వారి ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.